హాయ్ అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రొయ్యల పలావ్. ఇది మా అత్తయ్య చేస్తారు, చాలా బాగా చేస్తారు. నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం. ఫస్ట్గా రొయ్యలు అనేవి బాగా క్లీన్ చేసుకుని దీంట్లో ఆనియన్స్, ఆయిల్, పసుపు, మసాలా పొడి, సాల్ట్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత వాటర్ కూడా ఇంకిపోయిన తర్వాత కారం వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దలసరిగా ఉండే గిన్నె తీసుకుని దాంట్లో ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అలాగే కొంచెం గీ కూడా వేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. జీడిపప్పు, పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లి పచ్చిమిర్చి, టమాటో కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా పైకి తేలాక కొంచెం కొత్తిమీర అండ్ అలాగే పుదీనా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మేము విజయనగరం వెళ్ళి హైదరాబాద్ వచ్చినప్పుడు మా అత్తయ్య ఎక్కువ ఇది చేసి పెడతారు మాకు. మాకు చాలా ఇష్టం ఇది. మంచి ట్రైన్లో ట్రావెల్ చేసినప్పుడు మన ఇంటి ఫుడ్ తింటే అసలు ఆ ఫీలింగే వేరు. అసలు ఎంతమందికి ఇలా ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్న ప్రాన్స్ అనేవి దీంట్లో వేసేసుకోవాలి. ఈ దీంట్లో కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్కి ఈ మసాలాలన్నీ అన్నీ పట్టాలి కదా, అందుకని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాము. ఇవి వేసానని నేను చూపిస్తున్నాను ఈ గిన్నెని. అలాగే ఇప్పుడు మనం గసగసాల పొడి వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ అలాగే బిర్యానీ పలావ్లోకి గసగసాల పొడి వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. మా అత్తయ్య ఇలా వేస్తారు. దీంట్లోనే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు కూడా వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకోవాలి. మనం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ముందరే కడిగి నానబెట్టుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. ఈ గ్లాస్తో వాటర్ వేసుకుంటున్నాను. నానబెట్టుకుని ఉంచుకుంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది వాటర్. అంటే four and half glasses of water వేసుకున్నాను. ముందరే నానబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి అలాగా, లేకపోతే టూ టూ గ్లాసెస్ అయితే సరిపోతుంది. ఇలాగ మరుగుతున్నప్పుడు మనం కొంచెం మసాలా పొడి, ఉప్పు చూసుకుని ఇప్పుడు రైస్ అనేది వేసేసుకోవాలి. మా హస్బెండ్ కలు కలుపుతున్నారండి. ఇది ఇలా ఉడికిందా లేదా అని చూపిస్తున్నారు. లాస్ట్లో మనకి కొత్తిమీర అండ్ అలాగే కొంచెం గీ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీ అనేది ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.